హాయ్ అండి, నేను ఇవాళ చేసే రెసిపీ పేరు Pesarapappu biyyam masala upma. ఫస్ట్ స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెనం పెట్టుకుని, నేను ఆల్రెడీ పెనం పెట్టి పప్పు Biyyam, ఇగో ఈ గ్లాస్తో Biyyam అండి, దీంతో అర గ్లాసు పెసరపప్పు వేయించుకోవాలి. దోరగాను లైట్ సిమ్లో పెట్టి వేయించుకుని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ రెండు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెనంలో ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక ఫస్ట్ మినపప్పు వేసుకోవాలి. మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని మంచిగా వేగాలి. వేగినాయి కదండి. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు రెండు వేసుకుని చిటపటలాడుతున్నాయి. చిటపటలు ఆగాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు ఉంటే ఉల్లిపాయ పళ్ళమే కూడా వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు వేగినప్పుడే కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు బేగా వేగుతాయి. నేను రుచి సరిపడా సాల్ట్ వేసేస్తాను ఇందులో. ఇవి దోరగా వేగాలండి. చాలా సింపుల్ రెసిపీ అండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మా పిల్లలకి ఎంత ఇష్టం అండి Upma. ఇలా వేగుతున్నాయి కదా, ఇలా వేగుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. జీడిపప్పు వేసుకోవాలి. చూడండి ఎంత స్మెల్, మంచి స్మెల్ వస్తుందో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగితే పోపు స్మెల్ చాలా బాగా స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం గ్లాసున్నర తీసుకున్నాం కదండి, గ్లాసు Biyyam ఆ గ్లాస్ పప్పు కాబట్టి 3 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. నేను ఒక అర గ్లాస్ ఎక్స్ట్రా వేస్తున్నానండి, ఎందుకంటే Biyyam కొంచెం నీళ్ళు ఎక్కువ పడుతుంది.
వేసుకున్నాక ఒకసారి మూత పెట్టుకుని నీళ్ళు మరగనివ్వాలండి. ఇంకేంటండి కబుర్లు, ఏం చేస్తున్నారు? చూడండి, నీళ్ళు మసులుతున్నాయి కదా. కొంచెం Masala పొడి సగం స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, పప్పు Biyyam కలిపేసుకొని ఈ మసులుతున్న నీటిలో వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకుంటే కొంచెం కలర్ బాగుంటుంది. ఇలా ఉడుకున్నప్పుడు సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. ఒకసారి చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఒక 5 మినిట్స్. అండి చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, తింటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఒక 5 నిమిషాలు ప్లేట్లో వడ్డించుకుంటే యమ్మీ యమ్మీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.